మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భద్రతా విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు ఈ విషయంపై ఈరోజు గవర్నర్కు ఫిర్యాదు చేయడానికి వెళ్లిన వైసీపీ నాయకులు అనంతరం మీడియాతో మాట్లాడారు ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతులు తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళు గీస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్కి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని పరిశీలిస్తాను దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను అదే ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకు ఆటోమేటిక్గా అది వస్తుంది చెప్పేస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్న రోజు విద్య చేయడం అంటే అసలు అర్థమవ్వట్లేదు మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడ వచ్చిందా ఏం చేశామా ఎప్పుడేం జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గరిక వెనకాల ఉన్న లోప గారి వాళ్ళ తాలూకా దురుద్దేశాలు అనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాన్స్ ఏ విధమైన సంఘంలో జరగకుంట పెట్టు ఆయన భద్రత మీద మేము ఆందోళన ఎన్నికల ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆడికి వెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడ్ ఉంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం ఇవే ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు ఇక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులు కలవడానికి వీల్లేదండి రైతులతో ఆవేదన అర్థం చేసుకో అక్కర్లేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది ఒక సంగీత వ్యవహారం జరిగింది మరి దానికి లేదా ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే ఇది వచ్చి ప్రజల కోసం సామాన్యుల కోసం రైతుల కోసం రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి మా లీడరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రధానికాన్ని మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తారని చెప్పారు ఎవరు అని అడిగారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం ఇవ్వని చెప్పాము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారానికి వస్తే పార్టీ అధికారం పోతుంది మాకు నేను ఎంపిక ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని అని అది ఉంది ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు నీ బాధ్యత కాదు మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు ఆలోచన చేయండి ఏ రకంగా నీ తాలూకా బాధ్యతని విశ్రమిస్తారు ఏ రకంగా మీ తాలూకా కర్తవ్యాన్ని మా మాంటారు ఈ ధర్మం ఇది ఇదేనా రాజ్యాంగంలో బా బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదేనా స్ఫూర్తి న్యాయం ఇది చాలా తప్పు ఇది వ్యవస్థను పరిశుభ్ర చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ రకంగా కక్షతో కాలడ తేలితే ఈ సాంప్రదాయాలు మంచి కాదు పూర్తిగా దీన్ని నేను జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణం తెలియజేస్తున్నాం మా నాయకుడు తాలూకా భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం పూర్తిగా ఏదైతే నిబంధనలు నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం చట్టాన్ని చేతులు తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం అది రెండో అది రెండో విషయం అది రెండో విషయం ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరే వాళ్ళకైతే ఉంది అది రెండో విషయం ఇక చెప్ప తప్పనిపోతే చూస్తే ఆపై ఈ పోలీసు బైబిల్ని చెంది ఇక వీరితో లాభాలని అనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి చేస్తాం దాని గురించి చేస్తాం అదే అంటే అనుమతి లేకుండా వాటిలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా మీరు రావడానికి వీల్లేదు ఇక్కడ ఇంట్లో నుంచి కదా వీళ్ళేదు అని చెప్పాలి కదా ఎవరు చెప్పారు మేము చెప్పాం మేము ఇన్ఫామ్ చేసాం పను దగ్గరికి వెళ్తున్నామని చెప్పి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పండి ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది ఇదేమి ఎవరికి ప్రజలకు ఓటేమని చెప్పడం చెప్పింది వెళ్తుంది కాదు కదా మేము ఓ పార్టీ ఓ పార్టీకి ఓటేమని చెప్పింది కాదు కదా మేము ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందిని రైతులు పడుతున్న కష్టాన్ని సుమారు ఇరవై వేల రూపాయలున్నది ధర మరి పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి అది నిన్న ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారంటే గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పట్టించుకోలేదు ఇదే మర్చి రైతులు పట్టించుకున్నారు ధర తీయడం లేదు ఇప్పుడు ఎందుకు రాజీనాలు ఆడదా అని చెప్పేసి మంత్రులు అంటున్నారు సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం లేదండి రైతులకు వెళ్ళకండి రైతులేండి రైతు భరోసా ఇచ్చే గత సంవత్సరం అయింది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిందండి ఇప్పటికీ పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు పోని అలా రైతులు పట్టాలి పట్ల కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే కేంద్రం ఇచ్చింది ఇచ్చారా తొమ్మిది నెలలు అయింది ఎప్పుడు ఇస్తారంటే వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంట వాళ్ళ రైతుల గురించి మాట్లాడింది వ్యవసాయం గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలి రైతుల గురించి చేసింది ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతుకోవాల్సిన విత్తనాలు కానీ ఎరువు ఎరువులు కానీ లేదా వాళ్ళు పండించిన పంటను కానీ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి విత్తనం దొరుకుతుందా అండి పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తారా అండి చెప్పనండి ఎక్కడికి వెళ్తే ఎవరో దాదాపు షాపులు షాపు షాపులకి వెళ్ళి కొనుక్కోవచ్చు పరిస్థితి వెళ్తే ఇక ఒక్కొక్క బస్తాకి యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఆ వెరైటీని బట్టి యూరియా కానీ డిఏపి కానీ లేకపోతే పొటాషియం కానీ లేకపోతే ఇంకో ఎరువు కానీ ఇటువంటి పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయండి గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా భారత తిరిగను కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు చది పరిస్థితులు ఉన్నాయండి విత్తనాల కోసం వచ్చి ఎప్పుడైనా మన మేము మేమే గ్రామాల్లోనే అందించాం వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం వాళ్ళు పండిన పండిని పండుని అక్కడే కొన్నాం ఎలామా అండి ప్రతి ఊరికి ఎక్కడ ఎంత అందంగా ఆరు ఆర్బికెలు ఉన్నాయో అవి క్వియాస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి సరే మీ విధానం ఇది మీకు ఆర్బికెలు వద్దు మీకు ఇవ్వక్కర్ వద్దు మేము మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నాం డీలర్స్ దగ్గర కొన్ని చూస్తే అది మీ విధానం మాకు అబ్బాయి